జై మార్కండేయ.
ఈరోజు పంచాంగం శనివారం 27 సెప్టెంబర్ 2025, కలియుగం 5126, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, అశ్వయుజమాసం, శుక్లపక్షం. సూర్యోదయం ఉదయం 6 గంటల 9 నిమిషములకు, సూర్యాస్తమయం సాయంత్రం 6 గంటల 4 నిమిషములకు. తిథి పంచమి, మధ్యాహ్నం 12 గంటల 3 నిమిషముల వరకు, తదుపరి షష్ఠి. వారం స్థిరవారము. నక్షత్రం అనురాధ, రాత్రి 1 గంట వరకు, తదుపరి జ్యేష్ఠ నక్షత్రం. యోగం ప్రీతి, రాత్రి 11 గంటల 44 నిమిషం వరకు, తదుపరి ఆయుష్మాన్. కరణం బాలవ, మధ్యాహ్నం 12 గంటల 3 నిమిషముల వరకు, తదుపరి కౌలవ, రాత్రి 1 గంట 16 నిమిషముల వరకు, తదుపరి తైతుల. వర్జ్యం ఉదయం 7 గంటల 44 నిమిషముల నుండి ఉదయం 8 గంటల 32 నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం 7 గంటల 44 నిమిషముల నుండి ఉదయం 8 గంటల 32 నిమిషముల వరకు. రాహుకాలం ఉదయం 9 గంటల 8 నిమిషముల నుండి ఉదయం 10 గంటల 37 నిమిషముల వరకు. యమగండం మధ్యాహ్నం 1 గంట 36 నిమిషముల నుండి మధ్యాహ్నం 3 గంటల 5 నిమిషముల వరకు. గుళికాకాలం ఉదయం 6 గంటల 9 నిమిషముల నుండి ఉదయం 7 గంటల 38 నిమిషముల వరకు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4 గంటల 33 నిమిషముల నుండి తెల్లవారుజామున 5 గంటల 21 నిమిషం వరకు. అమృత ఘడియలు మధ్యాహ్నం 1 గంట 26 నిమిషం నుండి మధ్యాహ్నం 3 గంటల 14 నిమిషముల వరకు. అభిజిత్ ముహూర్తం ఉదయం 11 గంటల 43 నిమిషం నుండి మధ్యాహ్నం 12 గంటల 36 నిమిషముల వరకు.
నమో మార్కండేయ యతివర్య.